రైట్, మనం బిగ్ breaking news చూస్తున్నాం. వైసీపీ నేత విజయసాయిరెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నట్టుగా ప్రకటించారు. రేపు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్టుగా ట్వీట్ చేశారు. తాను ఏ రాజకీయ పార్టీలో చేరటం లేదని తెలిపారు విజయసాయిరెడ్డి. ఈ నిర్ణయం పూర్తిగా తన వ్యక్తిగతమన్నారు. జగన్ కు మంచి జరగాలని కోరుకుంటున్నట్టుగా తెలిపారు. చంద్రబాబు ఫ్యామిలీతో విభేదాలు లేవన్న విజయసాయి పవన్ కళ్యాణ్ తో స్నేహం కొనసాగుతుందన్నారు. ఇకపై వ్యవసాయం చేసుకుంటానని తెలిపారు. విజయసాయిరెడ్డితో పాటు అయోధ్య రామిరెడ్డి కూడా రాజీనామా చేస్తున్నట్టు తెలుస్తోంది. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టుగా ఆయన ప్రకటించారు. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్టు తెలిపారు. ఏ రాజకీయ పార్టీలోనూ చేరటం లేదని స్పష్టం చేశారు. వేరే పదవులో ప్రయోజనాలు ఆశించి రాజీనామా చేయటం లేదని చెప్పుకొచ్చారు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ నిర్ణయం పూర్తిగా తన వ్యక్తిగతమని, ఎలాంటి ఒత్తిళ్లు లేవని, ఎవరూ ప్రభావితం చేయలేదన్నారు. నాలుగు దశాబ్దాలుగా మూడు తరాలుగా నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉంటానన్నారు. ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి క్రాంతి మరిన్ని వివరాలు అందిస్తారు. క్రాంతి, ఇంతటి బిగ్ breaking news కి కారణం ఏంటి? విజయసాయిరెడ్డి, అయోధ్య రామిరెడ్డి పార్టీకి రాజ్యసభకు ఎందుకు వీళ్ళు రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటించారు all of a sudden?
Yashoda, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ నుంచి వీడుతున్న సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. దానిలో భాగంగానే కూటమి ప్రభుత్వం తర్వాత వైసీపీ అత్యంత సన్నిహితుడు, ఇంట్లో మనిషిగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఇతర వ్యక్తులందరూ కూడా దాదాపు గ్రంథి శ్రీనివాసు, ఆళ్ల నాని ఇలా వైసీపీకి జగన్ కి అత్యంత సన్నిహితంగా మెలిగి అటు వైఎస్ కి వీరాభిమానులుగా చెప్పుకునే వీళ్ళందరూ కూడా వైసీపీని వీడుతున్నారు. తాజాగా ఈ రోజు మరొక బిగ్ షాక్ అనే చెప్పాలి వైసీపీ పార్టీకి. ఎందుకంటే అటు విజయసాయి రెడ్డి మొదటి నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి తరం నుంచి కూడా ఆ కుటుంబంతో ఎంతో సన్నిహితంగా మెలుగుతూ వచ్చారు. అదేవిధంగా వైసీపీ పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఆయన జగన్ కి వెన్నుదన్నుగా నిలుస్తూ గత ప్రభుత్వ హయాంలో ఉత్తరాంధ్ర మొత్తాన్ని కూడా తన కనుసైగతో శాసించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ రోజు వైసీపీని వీడుతున్నాను, రాజకీయాల నుంచి కూడా వైదొలుగుతున్నానంటూ కూడా ట్వీట్ ద్వారా తన రాజకీయానికి సంబంధించి వెళ్ళిపోతున్న పరిస్థితి అయితే ట్వీట్ ద్వారా అందరికీ తెలియజేసిన పరిస్థితి ఉంది. ఇక అయోధ్య రామిరెడ్డికి సంబంధించి కూడా అదే తరహాలో ఇద్దరు తమ రాజకీయాల నుంచి వెళ్ళిపోతున్నాము, ఎంపీ పదవికి రాజీనామా చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఎలాంటి రాజకీయ ఒత్తిడి లేదు అనేది చెప్తున్నప్పటికీ కూడా గత ప్రభుత్వ హయాంలో ఉత్తరాంధ్రలో అటు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ ఉన్న విజయసాయిరెడ్డి పైన అనేకమైన ఆరోపణలు రావటం, అదేవిధంగా భూ కబ్జాలు కావచ్చు, సెటిల్మెంట్లు అనే అంశాలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఉత్తరాంధ్ర ప్రాంతంలో విజయసాయిరెడ్డిని పేరు అడ్డు పెట్టుకుని కావచ్చు, విజయసాయిరెడ్డి సంబంధించి మనుషులు కావచ్చు, విజయసాయిరెడ్డి కావచ్చు, పెద్ద ఎత్తున భూ ఆక్రమణలకి పాల్పడ్డారు. దాంతో పాటు అవకతవకలకు సంబంధించి విజయసాయిరెడ్డి కుటుంబ సభ్యులకు సంబంధించి అటు అరవింద సంస్థ ద్వారా కేవీ రావుకు సంబంధించిన షేర్లు, కాకినాడ పోర్టుకు సంబంధించిన షేర్లు కావచ్చు, ఇలా అన్ని అంశాలు కూడా ఆ విజయసాయిరెడ్డి చుట్టూ తిరగటం, అదేవిధంగా ఒక మహిళల పట్లకు సంబంధించి మహిళా పట్లకు సంబంధించి ఆ దాని విషయంలో కూడా కొంత విజయసాయిరెడ్డి పేరు రావటం, ఇవన్నీ అంశాలకు సంబంధించి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి ఈ అన్ని అంశాలకు సంబంధించి కూడా ఇక్కడ మొత్తం విజయసాయిరెడ్డి కార్నర్ అవుతున్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తాజాగా విజయసాయిరెడ్డి కావచ్చు, అయోధ్య రామిరెడ్డి వీళ్ళందరూ కూడా వీళ్ళిద్దరూ ప్రస్తుతం తీసుకున్న నిర్ణయం పట్ల కొంత వైసీపీకి ఇది భారీ షాక్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే ఒక్కొక్కరు అంటే పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నారు, పార్టీలో ముఖ్యమైన నేతలు జగన్ తర్వాత గత ప్రభుత్వ హయాంలో సజ్జల రామకృష్ణారెడ్డి, తర్వాత అటు వైవి సుబ్బారెడ్డి, వైఎస్ సంబంధించి దాంతో పాటు విజయసాయిరెడ్డి, వీళ్ళు మొత్తం కనసైకిల్లో ప్రాంతాల వారీగా అయోధ్య రామిరెడ్డి వీళ్ళందరూ కూడా ప్రాంతాల వారీగా అంటే రీజన్ వారీగా కూడా విభజించి వీళ్ళు కొంత వారి ద్వారా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అందరూ కూడా వారి ద్వారానే జగన్ కి కోఆర్డినేట్ అవుతూ వచ్చేది. అయితే ఈ నేపథ్యంలో ప్రస్తుతం మూడు ప్రాంతాలు, అటు వైవి సుబ్బారెడ్డికి సంబంధించి రాయలసీమ ప్రాంతం, అయోధ్య రామిరెడ్డికి సంబంధించి కోస్తా ప్రాంతం, దాంతోపాటు ఉత్తరాంధ్రకు సంబంధించి విజయసాయిరెడ్డి, మూడు ప్రాంతాల్లో రెండు కీలకమైన ప్రాంతాలకు సంబంధించిన నేతలు ఈ రోజు పార్టీని వీడుతున్నాం, రాజకీయాల నుంచి వీడుతున్నాం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఈ వీళ్ళిద్దరూ కూడా వైసీపీని వీడటం, అదేవిధంగా రాజకీయాలకు సంబంధించి విజయసాయిరెడ్డి గుడ్ బై చెప్తూ దాదాపు నలభై సంవత్సరాల పాటు తను వైఎస్ కుటుంబానికి విధేయుడిగా ఉంటూ సేవలు అందించారు. అదేవిధంగా తనకి ఈ పది సంవత్సరాలు అంటే దశాబ్దం పాటు ప్రజలకు సేవ చేసే విధంగా రెండు సార్లు ఎంపీకి నామినేటెడ్ పోస్ట్ కు సంబంధించి రాజ్యసభకు సంబంధించి పదవి ఇచ్చినందుకు జగన్ కి కృతజ్ఞతలు చెప్తుంతో పాటు పూర్తి స్థాయిలో ఎలాంటి ఒత్తిళ్లు తన పైన లేవు, ఎలాంటి బెదిరింపులు లేవు, తను రాజకీయాల నుంచి వైదొలగాలనుకుంటున్నాను కాబట్టి రాజీనామా చేస్తున్నా అంటూ కూడా విజయసాయిరెడ్డి తన ట్విట్టర్ వేదికగా కూడా పేర్కొనడం జరిగింది. అయితే ఈ వీళ్ళు వైసీపీని వీడటం అనేది కొంత జగన్ కి దెబ్బనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే లండన్ పర్యటన ముగించుకుని వచ్చిన తర్వాత జగన్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించారు. అయితే ఈ క్రమంలోనే ఎక్కడి నుంచి ప్రారంభించాలని నిర్ణయించుకున్న నేపథ్యంలో ఉత్తరాంధ్ర నుంచి ప్రారంభించాలంటూ కూడా కొంత ఒత్తిడి ఒత్తిడి వస్తున్న నేపథ్యంలో దానికి సంబంధించి ప్రస్తుతము పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా ఉత్తరాంధ్ర నుంచి జగన్ ప్రజల్లోకి వెళ్లే విధంగా ఒక రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం తాజాగా ప్రస్తుతం ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ ఉన్న విజయసాయిరెడ్డి పార్టీని వీడటం, దాంతోపాటు రాజకీయాల నుంచి నిష్క్రమిస్తానంటూ ఒక ట్వీట్ వేయడంతో ప్రస్తుతము జగన్ ప్రజల్లోకి వెళ్లే కార్యక్రమం ఏ రకంగా ముందుకు సాగబోతుంది రాబోయే రోజుల్లో, అయితే పార్టీ పటిష్టత ఏ రకంగా ఉండబోతుంది, ముఖ్యమైన లీడర్లే ఈ రకంగా వెళ్ళిపోతే కింద పార్టీ కేడర్ ఏ రకంగా వీరికి ముందుకు వెళ్లే అవకాశం అయితే ఉంది. అంటే ఒక పక్క ఇప్పటికే నాయకులు లేక పార్టీ కేడర్ అంతా కూడా కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో బయటికి రాని పరిస్థితి కనబడుతుంది. మరో పక్క జగన్ కూడా రెండు రోజులు ఇక్కడ ఉంటే మిగతా రోజులన్నీ కూడా బెంగళూరులో ఉన్నారంటూ కూడా ఒక పెద్ద విమర్శ వస్తున్న నేపథ్యంలో తాజాగా ఇలాంటి ముఖ్యమైన నేతలు అంటే అత్యంత సన్నిహితంగా వైఎస్ కుటుంబీకులు కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అలాంటిది అత్యంత సన్నిహితంగా ఉండే వీళ్లే పార్టీని వీడి రాజకీయాలు వదిలేస్తుంటే రాబోయే రోజుల్లో ఇంకా వైసీపీకి సంబంధించి ఏ రకంగా ఉండబోతుంది, వైసీపీ భవిష్యత్తు ఏ రకంగా ఉండబోతుందంటూ కూడా కొంత కార్యకర్తలు నేతల మధ్య ఆందోళన అయితే నెలకొంది. ఏమైనప్పటికీ కూడా ఈ రాజకీయాలకు సంబంధించి ఈ రాజీనామాలకు సంబంధించి అటు విజయసాయిరెడ్డి రాజీనామా కావచ్చు, అయోధ్య రామిరెడ్డికి సంబంధించిన రాజీనామాలు పార్టీ నష్ట నివారణ ఏ రకంగా జగన్ చేపడతారని కూడా కొంత వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది రోజా.
రైట్, అయితే ఇప్పుడు పార్టీ ఉన్నటువంటి పరిస్థితుల్లో కీలక నేతలు జగన్ తర్వాత ఎవరైతే కీలకంగా ఉన్నారో పార్టీలో అటువంటి నేతలే పార్టీకి గుడ్ బై చెప్పడం అనంటే ఇది ప్రజల్లో ఎలాంటి సంకేతాలు తీసుకెళ్తుందంటారు?
ఖచ్చితంగా రాజా, why YS Rajasekhara Reddy హయాం నుంచి కూడా కొంత ఆడిటర్ గా ఉంటూ అదేవిధంగా రాజకీయాలకి జగన్మోహన్ రెడ్డి ద్వారా రాజకీయంలో రాజకీయ ప్రత్యక్ష రాజకీయాల్లోకి ప్రవేశించిన విజయసాయి రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ రోజు రాజకీయాల నుంచి వైదొలుగుతారంటూ చెప్తూ ఉన్నారంటే ఖచ్చితంగా ఇది వైసీపీ కేడర్ మీద ఒక ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఉత్తరాంధ్రలో అదేవిధంగా పార్టీలో ఒక బలమైన నేతగా ముద్ర వేస్తున్నాడు విజయసాయి రెడ్డి. అయితే మళ్ళీ పార్టీ ఓటమి తర్వాత కూడా ఉత్తరాంధ్రకి ఇన్ఛార్జిగా వైఎస్ జగన్ విజయసాయి రెడ్డిని నియమించారంటే కొంత అక్కడ పార్టీకి సంబంధించిన పటిష్టత, గతంలో అధికారంలో ఉండగా విజయసాయి రెడ్డి అక్కడ పార్టీకి సంబంధించి పార్టీ ఏ రకంగా నడిపారు ఉత్తరాంధ్ర రీజన్ అనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో అన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చే దిశగా కూడా కొన్ని షఫ్లింగ్లు చేసినప్పటికీ కూడా తాజాగా ఉత్తరాంధ్రలో కొంత వ్యతిరేకత ఉంది విజయసాయిరెడ్డి మీద చాలా మంది చెప్పినా కానీ ఎవరి మాట వినకుండా జగన్ మళ్ళీ ఉత్తరాంధ్రకే విజయసాయిరెడ్డిని ఇన్ఛార్జ్ గా వేయటం. అయితే ఇప్పుడు తాజాగా ఈ పరిణామాలన్నీ చూస్తుంటే అటు అయోధ్య రామిరెడ్డి ప్రస్తుతం కోస్తాకి సంబంధించి ఏ రకంగా వైసీపీని ముందుకు తీసుకెళ్తారో అదేవిధంగా ఆర్థికంగా కూడా కొంత పార్టీకి అండదండగా ఉండేవాళ్ళు. అయితే ప్రస్తుతం ఇద్దరు ముఖ్య నేతలు, కీలక నేతలు పార్టీని వీడటంతో అటు క్యాడర్ కూడా కొంత డీలా పడే అవకాశం కనబడుతుంది. పూర్తి స్థాయిలో ఇలాంటి ముఖ్యమైన నేతలు జగన్ కి అత్యంత సన్నిహితులు, అదేవిధంగా పార్టీకి సంబంధించి వెనకుండి నడిపే ముఖ్యమైన నేతలు వీళ్ళందరూ కూడా ఇలాంటి నేతలే పార్టీని వీడుతుంటే రాబోయే రోజుల్లో పార్టీకి సంబంధించి ఏ రకంగా ముందుకు వెళ్ళబోతుంది, జగన్ ఏ రకంగా పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళబోయే వెళ్తారు అనే దానికి సంబంధించి కొంత ప్రశ్నార్థకంగా మారే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగుకు ముందు ఏదైతే వైసీపీ ప్రభుత్వం వైసీపీకి సంబంధించి పోరాటం వైసీపీ పార్టీ ప్రారంభించారో అప్పటి నుంచి కూడా జగన్ వెన్నంటే నడుస్తున్నారు వీళ్ళంతా కూడా. అధికారం రెండు వేల పద్నాలుగులో అధికారం రానప్పటికీ కూడా ప్రతిపక్షంలో ఉండి ఉన్న సైతం కూడా పూర్తి స్థాయిలో జగన్ వెంట నడుస్తూ అప్పటి టీడీపీ ప్రభుత్వం మీద పోరాటం చేశారు. అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అటు జగన్ కొంత కీలకమైన బాధ్యతలు అటు అయోధ్య రామిరెడ్డి కావచ్చు, అదేవిధంగా విజయసాయిరెడ్డికి కూడా అప్పచెప్పిన పరిస్థితి ఉంది. అప్పుడు అనేకమైన విమర్శలు వారిపైన వచ్చినప్పటికీ కూడా ఎలాంటి ఎంక్వైరీ కావచ్చు, ఎలాంటి ఈ విచారణ ఎలాంటి ఆదేశించిన పరిస్థితి లేదు. తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో ఏవైతే అక్రమాలు జరిగినాయో వీటన్నిటిపైన కూడా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కేసులు నమోదు చేస్తుంది. అంటే అవకతవకలు, అక్రమాలు జరిగినాయి, భూ కబ్జాలకు సంబంధించిన అంశాలపైన ప్రస్తుతం కేసులు నమోదు చేస్తున్న నేపథ్యంలో తాజాగా ఆ ఈ వీటన్నిటికి సంబంధించి కూడా చాలా మంది వైసీపీ పార్టీని వీడుతున్నప్పటికీ కూడా వీళ్ళంతా విజయసాయిరెడ్డి కావచ్చు, అయోధ్య రామిరెడ్డి వీళ్ళంతా జగన్ కి అత్యంత సన్నిహితులు కాబట్టి ఎవరు పార్టీ వీడరని భావించారు. కానీ తాజాగా ఈ రోజు ట్విట్టర్ వేదికగా విజయసాయిరెడ్డి తన రాజకీయాలను కూడా వదిలేస్తున్నట్టు కూడా స్పష్టం చేశారు. అయోధ్య Rami Reddy కూడా పార్టీకి రాజీనామా చేశారు.
Right
అయితే పూర్తి స్థాయిలో వీళ్ళ పైన ఏమన్నా రాజకీయ ప్రభావం, అదేవిధంగా కేసుల ఒత్తిడి ఏమైనా ఉందా అనేది కూడా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఈ కొంత ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా అయితే కేవలం విజయసాయిరెడ్డి రాజీనామా చేశారు, అయోధ్య రామిరెడ్డి రాజీనామా చేశారని ప్రచారం జరుగుతుంది. కానీ రాజీనామా పత్రం అనేది ఎక్కడా ఇంకా లేదు. రాజీనామా అయోధ్య రామిరెడ్డికి సంబంధించి రాజీనామా అనేది ఇంకా ధృవీకరించిన పరిస్థితి ఉంది. కేవలం విజయసాయిరెడ్డికి సంబంధించి స్వయంగా తన ట్విట్టర్ వేదికగా రాజీనామాని ప్రకటించారు. కానీ అయోధ్య రామిరెడ్డికి సంబంధించి ఇంకెక్కడా కూడా తన రాజీనామాని ప్రకటించిన పరిస్థితి కనపడుతుంది. కేవలం అది ప్రచారం అంటూ కూడా వైసీపీ నేతలు, వైసీపీకి సంబంధించిన ముఖ్యమైన నేతలు అయితే స్పష్టం చేస్తున్నారు.
right
ఏదైనప్పటికీ కూడా విజయసాయిరెడ్డి పార్టీ వీడటం అనేది కొంత పార్టీకి తీవ్ర నష్టం జరిగే అటు కేడర్ పైన కూడా ఈ ప్రభావం చూపే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో మరికొంతమంది నేతలు అంటే ఇలా వైసీపీని వీడకుండా నష్ట నివారణ చర్యలు జగన్ ఏ రకంగా చేపడుతున్నారని కూడా కొంత వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. రోజు.
right Kranti.